అందరికీ నా నమస్కారం. నా కోసం మీరందరూ వచ్చారు. మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా పేరు doctor M Srujana Devi, consultant M D anaesthesia and medical superintendent for Medicover Hospitals M V P Visakhapatnam, Andhra Pradesh. నేను Indian Medical Association National Director for Sports and Cultural Affairs and State National Council member for Indian Medical Association Junior Doctors Network. నేను ఇప్పుడు F S I A Forever Star India అన్న కాంపిటీషన్లో Miss Universe India twenty twenty ఫైవ్గా win అయ్యాను. సో ఈరోజు నేను నా జర్నీ గురించి చెప్పదలుచుకున్నాను. It is an incredible journey. దీనికోసం నేను చాలా కష్టపడ్డాను. ఫిబ్రవరి నుంచి ఈ season five F S I A Forever Star India season five అనేది కండక్ట్ చేశారు. ఫిబ్రవరి నుంచి రౌండ్స్ అన్నీ అవుతూ ఉన్నాయి. గ్రూమింగ్ సెషన్స్ కానీ, ట్రైనింగ్ సెషన్స్ కానీ, డైట్ కోసం, జిమ్ కోసం, అన్నిటి కోసం అవుతూ వచ్చాయి. సో వీటిలన్నిటిలో చాలా కష్టపడి హార్డ్ వర్క్ చేసి డిసిప్లిన్ అండ్ డెడికేషన్తో ఫైనల్స్కి వెళ్ళాను. ట్వంటీ ఎయిట్ స్టేట్స్ నుంచి చాలామంది గర్ల్స్ ఫైనల్స్కి సెలెక్ట్ అయ్యారు. ఎఫ్ఎస్ఐఏ ఫర్ ఎవర్ స్టార్ ఇండియాలో ఈ సీజన్ ఫైవ్లో టెన్ థౌజండ్ మంది పార్టిసిపేట్ చేశారు. అందులో ఫైనల్స్కి వచ్చింది హండ్రెడ్ గర్ల్స్. వాళ్ళందరిలో ట్వంటీ ఎయిట్ స్టేట్స్లో మన తెలుగు రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి నేను రిప్రజెంట్ చేశాను. ఫైనల్స్ ట్వంటీ ఫస్ట్ డిసెంబర్న అయ్యాయి. Nineteen, twenty, twenty first grand finals అయ్యాయి. అందులో ట్వంటీ ఫస్ట్న క్రౌనింగ్ సెరమనీ జరిగింది. అందులో నేను మిస్ యూనివర్స్ ఇండియాగా విన్ అయ్యాను. Thank you for all the love. మీ ప్రేమ, మీ ఆదరణ, మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ అన్నీ నాతో ఉన్నాయి. అందుకే నేను గెలవగలిగాను. ఇది ఎంతోమందికి ఇన్స్పిరేషన్ అవుతుందని నేను కోరుకుంటున్నాను.
My name is Sambaiah.
Father of Doctor Srujana Devi, winner of the Miss Forever contest, all India కాంటెస్ట్లో participate చేసి విన్ అయిన సృజనాదేవికి మిస్ యూనివర్స్ ఇండియాగా ఈరోజు మీ ముందున్నాం. I'm working as a assistant general manager in Visakhapatnam Steel Plant since nineteen eighty seven. I joined in Visakhapatnam Steel Plant. From the child onwards నా డాటర్ గురించి చెప్పడం అంటే she very, దాన్ని ఏమనాలంటే పట్టుదల గల మనిషి. అంటే ఇంటెలిజెంట్ అని నేను చెప్పి చెప్పలేను, కానీ తను నమ్ముకున్నది తనకి ఇష్టమైన పని చేయటానికి చాలా పట్టుదలతో ముందుకెళ్తుంది. మామూలు ప్రైమరీ ఎడ్యుకేషన్లో కానీ, ఆ తర్వాత తన ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ ఎంబీబీఎస్కి వెళ్ళటానికి కూడా అప్పటి వరకు ఎంసెట్ ప్రిపరేషన్ ఉండేది. తను వచ్చేటప్పటికి ఆల్ ఇండియా కాంపిటీషన్స్ వచ్చింది, ఆల్ ఇండియా ప్రిపరేషన్ వచ్చింది. నీట్ నీట్ ఆల్ ఇండియా కాంపిటీషన్లో తను ఎంతో స్ట్రగుల్ చేసి తీసుకొని తన ఎంబీబీఎస్ సీట్ సంపాదించుకుంది. At the same time similarly తన ఎండి డిగ్రీ చేసినప్పుడు కూడా ఆల్ ఇండియా కాంపిటీషన్. అంటే తనకి ఫస్ట్ నుంచి కూడా ఆల్ ఇండియా కాంపిటీషన్స్ ఎలా ఫేస్ చేయాలి ఏంటి, ప్లస్ తనకున్న పట్టుదల, నేను మెడిసిన్ డాక్టర్ని అవ్వాలి, మా అంబిషన్ కూడా అదే, యాజ్ ఏ పేరెంట్స్ మా పాపని డాక్టర్ని చేయాలి అని అనుకున్నాం. ఆ అంబిషన్తోనే పాపని ముందుకు తీసుకెళ్ళాం, నడిపించాం. తను కూడా పట్టుదలతో ఆల్ ఇండియా కాంపిటీషన్స్ అన్నింటిలోనూ తను మంచి ర్యాంక్ తెచ్చుకుంది. ఎంబీబీఎస్ వచ్చి కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీలో చదివింది. ఎండి వచ్చి చెన్నై సారీ తమిళనాడు స్టేట్లో తను చేసింది. ఎంతో స్ట్రగుల్ అయింది ఎండీలో అయితే. ఎంబీబీఎస్ అయితే మన స్టేట్లోనే చేసింది, ఎండి అయితే తమిళనాడు స్టేట్లో కొంచెం రిమోట్ ఏరియాలో వచ్చింది, కన్యాకుమారి దగ్గర వచ్చింది సీటు. అయినా సరే పట్టు వదలలే, పట్టు వదలకుండా వెళ్ళి తన ఎండీని హైయెస్ట్ స్కోరింగ్తో సంపాదించుకుంది. అంటే నాకు అప్పుడు అనిపించింది అనమాట, చిన్నప్పటి నుంచి ఏదో మొండితనం అది ఇది అనుకునేవాడిని తప్ప ఇది తన యొక్క అంబిషన్ని ముందుకు తీసుకెళ్ళటంలో ఎంత ఇదిగా ఉంటుంది పాప అనేది నేను ముందు రికగ్నైజ్ చేయలేదు. కానీ తర్వాత తర్వాత ఆహా ఎస్, తను అనుకున్నది సాధించడానికి ఎంతైనా కష్టపడుతుంది, ఎంతైనా స్ట్రగుల్ అవుతుంది. కానీ దీంట్లో కూడా పెట్టింది, అప్లై చేసింది, సెల సెలక్షన్ ప్రాసెస్లోకి వెళ్ళింది, ఒక్కొక్క స్టేజ్ ఒక్కొక్క స్టేజ్.
తను ఫస్ట్లో ఎంత ఈజీగా తీసుకుందో అలా టైం బీయింగ్ చాలా సీరియస్గా చాలా సీరియస్గా ముందుకెళ్ళింది. నేను లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి చూస్తున్నాను ఈ కాంపిటీషన్లో time to time time to time updates, వాళ్ళకి కావాల్సిన ఫేసింగ్ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉండాలి, ఎలాగ ఉండాలి అనేది విడవకుండా వదిలిపెట్టకుండా వెళ్ళిపోయింది ప్రతి విషయంలోనూ, ప్రతి స్టేజ్లోనూ కాంపిటీషన్లో. ఎందుకంటే ఇవన్నీ ఆల్ ఇండియా కాంపిటీషన్స్, ఒక్కళ్ళు కాదు, రెండు ఇద్దరు కాదు, అంత ఇదిగా వెళ్ళి ఈ సిక్స్ మంత్స్ తను స్ట్రగుల్ అయింది. అందరి బ్లెస్సింగ్స్ వల్ల తను విన్ అయ్యి బయటకు వచ్చింది.
అందరికీ నమస్తే అండి. వైజాగ్ ప్రజలు, మన ఇండియాకి కూడా నేను నమస్కరిస్తున్నాను. పాప ఇలాగ ఇదైనందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. అందరి పిల్లల్ని కూడా, ఆడపిల్లల్ని మంచిగా ఇచ్చేయాలి అని నా ఆశ. పాప డాక్టర్గా మీ మిస్ ఇండియాగా కూడా మంచిగా అన్ని సేవలు అందించాలని నా ఆశ. మీ అందరూ బ్లెస్ చేయండి పాపకి.
సృజన గారికి thanks చెప్పాలి. అండ్ కంగ్రాచులేషన్స్ సృజన గారు, you won the crown, you are the Miss Universe now. And అక్కడ F S I A Forever Star India, it's very very toughest thing. అక్కడ డిఫరెంట్ స్టేట్స్ నుంచి అందరూ కంటెస్టెంట్స్ వచ్చి పార్టిసిపేట్ చేశారు. సో డిఫరెంట్ రౌండ్లో డిఫరెంట్ రౌండ్లో తన హార్డ్ తన everything puts hard work pays pays off you Srujana. And తన కల్చరల్ రౌండ్లో నేను అవుట్ఫిట్ డిజైన్ చేశాను, representing Andhra, taking as uh, Kanchivaram and Dharmavaram uh, sarees turned into a beautiful silhouettes and in vibrant colors, and she looked uh, fabulous in uh, in her outfit, and uh, we did a great job, and hard work will pays off you, Srujana. And thank you for giving this great opportunity for me, and uh, thank you F S I A Forever Star India and uh, Director Jaya ma'am and C E O uh, Rajesh Agarwal. Thank you so much. Uh, మీరు ఎవ్రీ విమెన్కి ఇన్స్పిరేషన్ సృజన గారు. అటు డాక్టర్గా ఇటు బ్యూటీగా మీరు టైం ఇస్తూ అండ్ ఎవ్రీడే కన్సిస్టెన్సీ యాక్టివిటీస్లోని పార్టిసిపేట్ చేస్తూ ఇక్కడ వరకు రావడం అంత ఈజీ కాదు. బ్యాక్గ్రౌండ్లో మీరు చాలా హార్డ్ వర్క్ చేశారు, అందుకే you deserve this crown. Thank you so much.